Hi friends, welcome back to Anu Loki vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మేము మొన్న విశాల్ మార్ట్కి వెళ్ళాం కదా, ఒక వీడియో పెట్టాను కదా, అదే కంటిన్యూ వీడియో కిచెన్ ఐటమ్స్ పెడుతున్నానండి. అంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి, స్టీల్ ఇంకా గ్లాసుకు సంబంధించినవి, ప్లాస్టిక్ కానీ, కప్స్ కానీ, డిన్నర్ సెట్ కానీ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. బాటిల్స్ ఇంకా అన్నీ ఉన్నాయి ఈ వీడియోలో అయితే. ఒకసారి అయితే ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా అలానే వీడియో మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది వీడియో అనేది, కొంచెం వీడియోస్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుందండి. సో అందుకని చెప్తున్నాను లైక్ చేయమని. ఇంకా ఇక్కడైతే మామూలుగా స్నాక్స్ చూస్తున్నాము. అంటే ఈ ఫ్లోర్లోనే, థర్డ్ ఫ్లోర్లోనే కిచెన్ వేర్ సంబంధించినవి అండ్ ఫుడ్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. అంటే స్నాక్స్, ఇంకా అలా కిచెన్లోకి సంబంధించిన కందిపప్పులు, పప్పులు అవన్నీ ఉంటాయి కదా, సేమ్ అన్నీ ఉన్నాయన్నమాట. కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా చాలా తక్కువ ప్రైస్ అనిపించిందండి. బయట దాంతో పోల్చుకుంటే ప్రైజ్ బెటర్ అనిపించింది నాకు. స్టీల్ వాటిలలో కానీ ఇంకా ఫైబర్ కానీ ఏదైనా బెటర్ అనిపించిందండి. అట్లని క్వాలిటీ బాగాలేదా అని అయితే కాదండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒకసారి మీకు దగ్గరలో ఉన్న వాటిలలో కూడా విజిట్ చేయండి, చేసి ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది కదా. డిన్నర్ సెట్లు అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఇంకో ఇక్కడ కనిపిస్తున్నది ఒక మోడల్ ఉందండి. చాలా మోడల్స్లో కానీ డిజైన్స్లో కానీ చాలా ఉన్నాయి. ఇది ఇంకా కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఓన్లీ వైట్ థీమ్లో కాకుండా కొంచెం బ్రౌన్ కలర్లో, కాఫీ పౌడర్ కలర్లో కొంచెం అట్లా ఉంది, చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి ప్లాస్టికే అండి, బట్ కానీ క్యాప్ వచ్చేసి స్టీల్ వచ్చింది. ఇది కూడా మంచిగానే ఉందండి. ఇంకా ఇవైతే చాలా ఉంది స్టాక్ అయితే. కొన్ని ఐటమ్స్ మాత్రం కొంచెం ఎక్కువ స్టాక్ లేదు, కొంచెం తక్కువ ఉంది. ఇవైతే చాలా స్టాక్ ఉంది. ఇవన్నీ కాఫీ కప్స్ అట్లా అన్నీ అవే అన్నమాట ఈ రో మొత్తము. ఇక్కడ బాటిల్స్ కూడా ఉన్నాయి, కాపర్ బాటిల్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ ఉన్నాయి, గ్లాస్ ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. బాటిల్స్ అయితే స్టీల్ బాటిల్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి మనం ఆనియన్స్ వేసుకోవడానికి కానీ ఇంకా వెల్లిపాయలు వేసుకోవడానికి అట్లా మంచిగా ఉంటాయండి.
ఇంకా గ్లాసెస్ ఉన్నాయి. డ్రింకింగ్ గ్లాసెస్ ఉంటాయి కదా, గాజు గ్లాసెస్ అవి ఉన్నాయి. ఇంకా స్టీల్ కూడా అయితే బాగుందండి, క్వాలిటీ కొంచెం మందంగా ఉంది, బాగుంది, థిక్నెస్ ఉంది. ఇక్కడ చూసారు కదా ఇది ఇంకా హాఫ్ లీటర్ పాలైతే అంటే ఈజీగా అంటే కొంచెం కంఫర్ట్గా కాగుతాయండి. బాగుంది అది కూడా. 100 రూపీస్ ఉంది అది స్టీల్ది. ఇంకా ఇది కూడా అంతే ఉందండి. మామూలుగా మనము ఏమంటారు ఏమన్నా బాయిల్ చేసుకున్నవి వాటర్ తీసుకోవడానికి అట్లా, అది కూడా బాగుంది. ఇంకా ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయండి. అన్నీ అన్నీ మంచి ప్రైజే అనిపించింది, మరీ ఎక్కువ అనిపించలేదు. మనకి ఎక్కడన్నా పోయి చూస్తుంటుంటే మనకి ఏమనిపిస్తుంది, అమ్మో ప్రైజ్ ఇంత ఉందా అని అనుకుంటాం కదా. అట్లా లేకుండా కొంచెం రీజనబుల్ ప్రైజెస్ తీసుకునేలాగా, తీసుకోవాలి అనిపించేలాగా ఉందన్నమాట ప్రైజ్ అయితే. ఇంకా ఈ డెకరేషన్వి ఇవి, ఇది వచ్చేసి 299 ఉంది. ఇంకా ఇది కూడా మంచిగా అనిపించింది, అంటే చూడగానే కొంచెం ప్లెజెంట్గా అనిపించింది, బాగుంది. ఇవన్నీ కప్స్ అండి, టీ కప్స్ ఉన్నాయి మొత్తం, చాలా మోడల్స్ ఉన్నాయి ఇవి కూడా. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్ ఉందండి. ఇంకా నేను ఇక్కడ వీడియో తీసుకుంటుంటే చిట్టి అలా కూర్చుంది, ఎంతసేపు కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి అనేసి. ఇంకా చాలా కప్స్ ఉన్నాయండి. మామూలుగా మనం ఏమన్నా స్నాక్స్ పెట్టుకోవడానికి అట్లా కూడా చాలా ఉన్నాయి కప్స్. ఇంకా కిందనైతే అది చూపించాము, చూపించేసి మామూలుగా మళ్ళీ పైకి వచ్చాము. పైన ఓన్లీ గర్ల్స్ 15 ఇయర్స్ బిలో పిల్లలకి ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. అవి షూ ఉంది, లేడీస్కి సంబంధించిన చెప్పులు కానీ అట్లా అవి ఉన్నాయన్నమాట. షూ కానీ ఇవన్నీ ఎంత ఉంది, 300 ఉందండి ఈ షూ వచ్చేసి. చాలా మోడల్స్ ఉన్నాయి షూలో అయితే. చిన్నపిల్లలకు కూడా మంచిగా ఉన్నాయండి. మామూలుగా డైలీ వేర్ కానీ ఇంకా మన ఆఫీస్ వేర్ వేసుకోవడానికి కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ పిల్లలకు కూడా ఇక్కడ చూపించే అన్నీ పిల్లలకి ఇక్కడ టాయ్స్ ఉన్నాయి.
గేమ్ ఆడడానికి వచ్చిన మనం. ఎవరే ఎవరే ఎవరే.
ఇది మోద్దాం బటక్క.
నిల్చో నిల్చో, ఎంతుందే? ఇటు నిల్చోవే. అంటుందా? ఏమంటుంది? వాళ్ళు లేపిండ్రా.
బ్యాట్ నాన్న.
కొనడానికి కొనడు ఆయన.
నీ పక్కన పెడతారు, సేమ్ నీ అంత ఉంటుంది ఇది.
వీడియో. ఎంతుంది?
700.
ఉన్నాయి, పైన ఉంటాయి.
పాప, అదే మనకు కావాల్సింది. కలర్స్ చిన్నప్పుడు వాడేది అన్ని.
బాగున్నాయి కదా చిట్టి.
ఇవి వచ్చేసి 300 ఉన్నాయి, 299 ఉన్నాయి. ఇవి కొంచెం పార్టీ వేరు వేసుకునేటట్టు కొంచెం కంఫర్ట్గా, అంటే కొంచెం నచ్చినాయి అనమాట మాకు. అందుకనే వేసుకొని ట్రయల్ చూసాము ఎట్లా ఉన్నాయని. బాగున్నాయి. ప్రైస్ 300 ఉంది.
మనీషా, బాగున్నాయి.
గేదె పిల్ల బాగుంది.
ఇంకా ఇక్కడ వచ్చేసి సోప్స్, ఇంకా షాంపూ బాటిల్స్ ఉన్నాయి, ఇంకా స్ప్రే బాటిల్స్ అన్నీ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆఫర్స్ ఉన్నాయి. బై వన్ గెట్ వన్ ఉంది, ఇంకా అట్లా ఆఫర్స్ ఉన్నాయి స్ప్రే బాటిల్స్లలో. ఇంకా ఆయిల్స్ ఉన్నాయి, హెయిర్ ఆయిల్స్ ఉన్నాయి, అవి కూడా బై వన్ గెట్ వన్ ఉన్నాయి. ఇంకా అన్నీ మన పిల్లలకు సంబంధించినవి, అంటే ప్యాంపర్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా వీడియో అయితే అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.